ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. కొన్ని చిన్న సమస్యలపై ఈరోజు మీ కుటుంబంపై మీరు కినుక వహిస్తారు. ఈ విధమైన ఫీలింగ్ మీలో తీవ్రంగా పనిచేస్తూ ఉండే రోజు. మీ అభిరుచులు, ఆశయాలు అవే వారికి ఉండే వాటికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఈ మధ్యనే మీరు తీసుకున్న కొన్ని చర్యలపై ముఖ్యంగా మీ ఇంటిలోని వారు ఎంతో వ్యతిరేకతను కనపరుస్తారు. మేషరాశి రొమాన్స్. మీ సంబంధ బాంధవ్యంలోకి క్రొత్త ఊపిరిని నింపటానికి మీరు మీ భాగస్వామికి ఒక అందమైన, ఆకర్షణీయమైన సందేశాన్ని పంపాలి. ఇది అవతల వ్యక్తిని మీరు ఈ బంధాన్ని కొనసాగించాలని ఎంతగా ఆరాటపడుతున్నారో, ఎంతో లోతైన ప్రేమతో ఎంత కుతూహలంగా ఉన్నారో అన్న విషయం తెలుసుకోవటానికి వీలును కలిగిస్తుంది. మీరేమి చేసినా వినయ విధేయతలతో చేసేటట్లు చేయండి, కానీ అది ఆశ్చర్యకరంగా ఉండాలి. ఇదే టైంలో మీ భాగస్వామి దానిని చూసి చదువుకోవాలని ఆశిస్తారని అనుకుంటూ మీరు చేయబోయే ప్రయత్నాన్ని విరమించుకోండి. మీరు మీలోని భావాలను ముఖాముఖి తెలియజేయటమే మంచి పని. దానికంటే మీరు ఈ విషయంలో ఒక ఉత్తేజభరితమైన ప్రేమ జీవితాన్ని గడపాలని ఎంత సీరియస్గా ఆలోచిస్తూ ఉన్నారో మీ భాగస్వామి గ్రహించుకోవటానికి వీలవుతుంది. మేషరాశి కెరియర్. ఒకవేళ మీరు విద్యార్థి అయినట్లయితే మీరు ఈరోజు విదేశాల నుండి ఒక ఆసక్తికరమైన శుభవార్తను అందుకుంటారు. ఇంజనీరింగ్ విద్యార్థులకు మంచి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు గ్రాడ్యుయేషన్ చేస్తూ ఉంటే మీ చేతికి విదేశాలలో ఒక ఉద్యోగం లభించే అవకాశాలు చాలా విస్తారంగా కనిపిస్తున్నాయి ఈరోజు. ఈ అవకాశాన్ని జాగ్రత్తగా, సునిశ్చితంగా పరిశీలించండి. అది మీకు చాలా ఉపయోగకారి కావచ్చు. మేషరాశి ఫైనాన్స్. బలమైన పట్టుదల, దీక్ష మరియు నిర్ణయాలు తీసుకున్న నైపుణ్యం మిమ్మల్ని క్లిష్టమైన ఆర్థిక పరిస్థితులను సులభంగా ఎదుర్కొనగలిగేలా చేస్తాయి. ఆర్థిక విషయాలలో మీరు వెంటనే సత్వర నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మంచి ప్రోత్సాహకరమైన దిశగా మీ శక్తియుక్తులను మళ్లిస్తూ ఉపయోగించుకోండి. పనికి మాలిన వృధా ప్రయాసతో కూడుకున్న పనులు చేస్తూ మీ టైంను వృధా చేసుకోకండి. ఈ విధంగా చేసే వృధా మీ ఆర్థిక పరిస్థితిని ఇరకాటంలో పెట్టవచ్చు. కేవలం లక్ష్యాలను నిర్దేశించుకోవటం సరిపోదు. ఇందులో విజయం సాధించాలంటే బలమైన పట్టుదల, దీక్ష, త్వరగా నిర్ణయాలు తీసుకొనగలిగే సామర్థ్యం కూడా కావలసి ఉంటుంది. మేషరాశి హెల్త్. గత కొద్ది కాలంగా ధ్యానం, దానివల్ల కలిగే లాభాలను గురించి ఆశ్చర్యపోతున్నారా? గత కొద్ది కాలంగా మీలో ప్రత్యేకమైన ఈ పద్ధతి, అంటే మైండ్ను శాంతపరుస్తూ శరీరంతో అనుసంధానం చేసే విధానం మీ మైండ్లో మెదులుతూనే ఉంది. అది మొదలు పెట్టడానికి ఇదే మంచి రోజు. ధ్యానాన్ని చేస్తూ ఉండటం మీకు దీర్ఘకాలపు మరియు స్వల్పకాలపు లాభాలను కలిగిస్తుంది.
వృషభ రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ స్నేహితులతో కలిసి ఒక డ్యాన్స్ ఫ్లోర్ను ఢీకొనబోతున్నారు. ఈరోజు మీరు చాలా సోషల్గా ఉంటూ కాలక్షేపం చేయడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఇది మీకు సాంఘిక కార్యక్రమాలతో చాలా బిజీగా గడిపే రోజు. మీ స్నేహితులు కూడా వస్తూనే ఉంటారు. అనుకోకుండా వచ్చిన ఈ ఆలోచనలతో మీ ఆనందం ఇనుమడిస్తుంది. వృషభ రాశి రొమాన్స్. ఈరోజు మీరు ప్రేమలో అదృష్టవంతులుగా ఉన్నట్లు చూస్తుంది. ఈరోజు మీరు ఒక క్రొత్త వారిని, ఆసక్తికరంగా ఉండే వారిని ఒకరిని కలుసుకోవచ్చు. అలాగే మీలో ప్రేమావేశం యొక్క స్థాయి మీ జీవితంలో చిగురుస్తున్నట్లు గ్రహిస్తారు. అయితే మీ ఆలోచనలు, ఉద్దేశాలు మంచివిగా ఉండేటట్లు చూసుకోండి మరియు మీరు మీ సంబంధాల లక్ష్యాలను సాధించుకునే దిశలో మిమ్మల్ని తీసుకువెళ్ళగలిగేటటువంటి ఛాయిస్ను ఎంచుకోండి. ఈ క్రొత్త అనుబంధాన్ని మీరు ఒక ప్రత్యేకమైనదిగా మార్చవచ్చు. వృషభ రాశి కెరియర్. ఈరోజు ఒక విదేశీ ఉద్యోగమో లేక విద్యాసంస్థ గురించో మీ మస్తిష్కంలో మెదులుతోంది. ఇటువంటి అవకాశం కోసం వివిధ మంచి కారణాల వల్ల మీరు ఇన్నాళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నటువంటిది. కాబట్టి ఈ విషయాన్ని మీరు కాస్త జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. విదేశాలలోని అవకాశాలను గురించి ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయాలు రానున్న కాలంలో మీకు చాలా సంతోషాన్ని కలుగజేస్తాయి. ఒకవేళ మీరు ఇప్పటికే అప్లై చేసి ఉన్నట్లయితే విదేశాల నుండి ఈ శుభవార్తను ఈరోజు మీరు అందుకోవచ్చు. Great job. వృషభ రాశి ఫైనాన్స్. మీరు మీ కంపెనీలో ఉన్నత స్థాయిలో ఉన్నట్లయితే ఈ రోజు మీకు చాలా లాభసాటి అయిన రోజు. ఈ మధ్య మీ కంపెనీ ఉత్పాదకత చాలా అమోఘంగా ఉండవచ్చు. అలాగే వారు మీకు ఉత్పాదకతతో కూడిన బోనస్నివ్వాలని నిర్ణయించడం జరిగి ఉండవచ్చు. ఇది మీకు బోనస్ రూపంలో వచ్చిన సొమ్ము కాబట్టి మీరు దీనిలో కొంత భాగాన్ని ఉదారంగా అవసరంలో ఉన్న వారికి విరాళం ఇవ్వటానికి ఉపయోగించవచ్చు. వృషభ రాశి హెల్త్. ఈరోజు ఒత్తిడి స్థాయి వేగంగా పరిగెడుతూ ఉండవచ్చు. మీలో మీకు చిరాకును కలిగిస్తూ. అయితే మీరు మాత్రం ప్రశాంతమైన మనసుతోటి ఉండండి. ప్రస్తుతం ఉన్న సమస్యలే చాలు, ఇంట్లో ఇంకా వేరే ఇతర సమస్యలను పుట్టించకండి. ఇటువంటి చిక్కులు మరియు ఒత్తిళ్లు ఎల్లకాలం ఉండేవి కావు. అందుచేత వాటిని ఇంకా రెచ్చగొట్టకుండా ఉండటానికి ప్రయత్నించండి. మిథున రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ బాధ్యతలు మరియు విరుద్ధమైన కోరికల మధ్య కొంత వివాదం తలెత్తినట్లు మీరు గ్రహిస్తారు. ఒకవైపు మీరు సాంఘిక కార్యకలాపాలలో పాల్గొంటూ ఉంటారు. మీ ప్రమేయాన్ని అందరూ కోరుతూ సోషల్ సర్కిల్స్లో మీరు పోషించే పాత్ర చాలా ప్రాముఖ్యం వహిస్తూ ఉంటుందని గమనిస్తారు. మిథున రాశి రొమాన్స్. ఈరోజు మీ భాగస్వామిని ఏ కారణం చేత కూడా వేధించకుండా ఉండండి. అధిక వ్యతిరేకత మరియు మీ భాగస్వామికి ఫిర్యాదులు చేస్తూ ఉండటం మీ భాగస్వామి మీ నుండి దూరంగా ఉండటానికి ఒక కారణం కావచ్చు. గత కొద్ది కాలంగా మీ మాటలు మీ భాగస్వామిపై ప్రభావాన్ని చూపిస్తూ ఉండవచ్చు. అటువంటి మాటలను అధికంగా ఉపయోగించడం వల్ల ఇతర వ్యక్తి మిమ్మల్ని దూరంగా ఉంచాలని ప్రయత్నించవచ్చు. ఈ అంశంపై జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మిథున రాశి కెరియర్. మీ ఉద్యోగ రంగంలోనే ఉండే పరపతి కలిగిన నిపుణులైన అనుభవజ్ఞులైన కొందరు మీకు ఈరోజు తారసపడి మీ ఉద్యోగాభివృద్ధికి తగిన ప్రోత్సాహాన్ని అందిస్తారు. మీకు వారి తెలివితేటలను, అపారమైన అనుభవాన్ని మీరు గ్రహించుకుని వాటిని గత కొద్ది కాలంగా అపరిష్కృతంగా ఉన్న ఒక సమస్యను చక్కదిద్దటానికి ఉపయోగించుకుంటారు. మీ క్రొత్త కాంటాక్ట్లను వారిని సహాయ సహకారాలను కోరడంలో భయపడకండి. వారు మీకు సహాయం చేయడానికి సర్వదా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మీ సీనియర్లు మీకు ఇచ్చే సహాయాన్ని తీసుకోండి. మీరు సత్ఫలితాలను చూస్తారు. మిథున రాశి ఫైనాన్స్. దొంగతనం వల్ల కానీ మోసం వల్ల కానీ మీరు ఆస్తిని పోగొట్టుకునే అవకాశం కనిపిస్తోంది. అవసరమైన ముందు జాగ్రత్తలను, భద్రతా చర్యలను చేపట్టినప్పటికీ కూడా మిమ్మల్ని ఆవేదనకు గురి చేస్తూ మీరు ఆస్తిని నష్టపోవచ్చు. ఈ దొంగతనం మూలంగా మీరు మీ ఇంటికి, మీ వస్తువులకు భద్రతను ఖచ్చితంగా కల్పించుకోవటంలో ఒక గుణపాఠం నేర్చుకుంటూ ఏమాత్రం అలసత్వాన్ని చూపించకుండా ఉంటారు. ఈ విషయంలో మీ విలువైన ముఖ్యమైన వస్తువులన్నింటినీ భద్రంగా దాచిపెట్టుకోండి ఈరోజే. మిథున రాశి హెల్త్. ఈరోజు మీ జాయింట్లలో నొప్పి వస్తున్నట్లు మీరు గ్రహిస్తారు. అందుచేత వాటి కాస్త విశ్రాంతినివ్వండి. ఈరోజు ముఖ్యంగా జాయింట్లలో నొప్పులు వచ్చే సూచనలు ఈరోజు బాగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రోజుకు వాటిని లైట్గా తీసుకుని విశ్రాంతిని తీసుకోండి. ఈ నొప్పులు బాధలు తగ్గిపోతాయి. తిరిగి మీరు ఫిట్గా ఉన్నట్లు ఫీల్ అవుతారు. మీ జాయింట్లపై అనుకోని మీరు అధికంగా పనిచేసినట్లయితే మీరు ఈరోజు ఒక బాధాకరమైన రోజుగా అనుకోని ఆహ్వానింపని ఆశ్చర్యాన్ని పొందవలసి వస్తుంది. కర్కాటక రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ కుటుంబంలో తల ఎత్తినటువంటి ఒక సమస్యను పరిష్కరించడం కోసం మీరు ఒక కేంద్ర బిందువుగా వ్యవహరిస్తారు. ఇతరులు మీ యొక్క తెలివైన ఆలోచన సరళిపైన, సహేతుకమైన నిర్ణయాలు తీసుకునే నైపుణ్యం పైన ఆధారపడి ఉంటారు. మీ మీద మీ కుటుంబ సభ్యులందరూ అంతగా ఆధారపడి ఉండటం మీకే ఆశ్చర్యం కలిగిస్తుంది. కర్కాటక రాశి రొమాన్స్. ఈరోజు మీ మనోభావాలు మీ భాగస్వామిని గురించి ఆలోచిస్తూ ఉండటంలో రోజు గడిచే కొద్దీ ఎంత లోతుకంటా వెళ్తున్నాయో గమనిస్తారు. మీరు ఊహాలోకాల్లో తేలిపోకుండా నేల మీదే ఉండటానికి ప్రయత్నించండి. కానీ ఈ వ్యక్తి మీకు చాలా మంచి అనువైన వాడు కాబట్టి మీరు మానసికంగా అతనితో సంబంధం పెట్టుకోండి. అడ్డుగోడలను కాస్త తొలగించుకోవటం వల్ల మీ ప్రేమను దక్కించుకోవడానికి వీలవుతుంది. కానీ మీ సంబంధ బాంధవ్యాలను మరీ అంత తొందరగా ముందుకు తీసుకువెళ్ళటంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి కెరియర్. ఈరోజు మీలోని సృజనాత్మకమైన నైపుణ్యాన్ని ఉపయోగించుకునే రోజు. ఒకవేళ మీరు కళారంగంలో ఉన్నట్లయితే లేక అటువంటి ఒక దానిని ప్రయత్నిస్తూ ఉంటే అటువంటి ప్రాజెక్టును మొదలు పెట్టవలసిన రోజు ఇదే. ప్రస్తుత తరుణంలో మీలో సృజనాత్మకత అనేది హెచ్చు స్థాయిలోనే ప్రవహిస్తోంది. ఈ సమయాన్ని సరదాగా కళాత్మక సందేశాలతో గడపడానికి ఉపయోగించండి. కర్కాటక రాశి ఫైనాన్స్. విద్యార్థులారా, ఈరోజు మీ విద్యా సంబంధిత ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నట్లు గమనిస్తారు. ఇది మీ స్కూల్ ఫీజు వల్ల కాదు, బహుశా మీరు తీసుకునే ట్యూషన్ వల్ల కానీ, ప్రత్యేకమైన కోచింగ్ తీసుకుంటూ ఉండటం వల్ల కానీ మీకు భారీగా ఖర్చులు పెరిగిపోతే ఉండవచ్చు.
గట్టి కృషి, శ్రమ, పట్టుదల కావలసినంత మేరకు చేస్తూ ఇటువంటి ఖర్చులు పెట్టడం సమంజసమైనట్టు చదవండి మీరు. కర్కాటక రాశి హెల్త్. ఈరోజు మీ ఆరోగ్య విషయంలో వివిధ ప్రత్యామ్నాయ చికిత్సా విధానాలను ఆసక్తితో పరిశీలిస్తున్నట్లు, అలాగే ఏమైనా క్రొత్త విధానాలను గురించి కూడా మీలో ఉండే చిన్న చిన్న రుగ్మతలను నయం చేయడానికి కూడా రీకీ నుండి ఆయుర్వేదిక్ మెడిసిన్ వరకు మీరు ఒక్కసారిగా అన్ని విధానాలను ప్రయత్నించడానికి ఆసక్తిని చూపిస్తారు. మీరు ఏదైనా ఎంచుకోండి, కానీ అది ఒక క్వాలిఫైడ్ మెడికల్ ప్రాక్టీషనర్ వద్ద నుండి మాత్రమే అని నిర్ధారించుకోండి. ఇది తప్ప మీ ఆసక్తి, కుతూహలం మిమ్మల్ని సరైన పంధాలోనే నడిపిస్తున్నాయి. సింహరాశి ఓవర్వ్యూ. ఈరోజు వినోదాలతో, కేళీ విలాసాలతో అమిత ఉత్సాహంగా గడిపే రోజుది. వీలైనంత వరకు ఎక్కువ స్థాయిలోని ఎంజాయ్ చేయండి. ఈ టైంలో మీ డైలీ రొటీన్ నుంచి ఒక చిన్న బ్రేక్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీ ఆప్తులతో జాయ్ రైడ్ చేస్తూ ఎంజాయ్ చేయండి. మీరు ఈ రోజంతా ఆనందంగా గడపండి. సింహరాశి రొమాన్స్. ఈరోజు ఏ ప్రణయ భాగస్వామిని మీరు ఎంచుకోవాలి అన్న విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన రోజు. ప్రాతకాలపు అలవాట్లను పాటిస్తూ మీ అంతట మీరే అనువు కాని మీకు కుదరనటువంటి భాగస్వామిని ఎంచుకొని కష్టాల్లో పడటం, తర్వాత అన్నీ మీకు ఇష్టం లేదు. మీ కుటుంబ దీర్ఘకాలపు లక్ష్యాలను దృష్టిలో పెట్టుకుపోండి. అలాగే మీ సుఖ సంతోషాలను కూడా. మీరు సరైన అనువైన భాగస్వామిని ఎంచుకోవడంలో మీరు ఇష్టపడతారు, సఫలమవుతారు. మొదట్లో ఎంతో అందంగా, ఉత్తేజభరితంగా, హుషారుగా కనిపిస్తూ తరువాత మిమ్మల్ని సరిగ్గా గౌరవించినటువంటి వారిని తప్పించండి. సింహరాశి కెరియర్. పనికి సంబంధించిన సమస్యను గురించి ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలని మీరు మదన పడుతూ ఉంటే మీ జీవిత భాగస్వామి యొక్క సలహాను తీసుకోండి. వారు మీ పట్ల చాలా శ్రద్ధగా, ఓపికగా మీరు చెప్పిందంతా విని మీకు తిరిగి ఒక మంచి సలహా ఇవ్వగలరని మీరు కూడా గ్రహిస్తారు. వారి సిఫార్సులను, అభిప్రాయాలను గౌరవించి దాని ప్రకారమే చేయండి. మీకు సర్వదా మేలు కలుగుతుంది. సింహరాశి ఫైనాన్స్. భవిష్యత్తులో మీరు ఊహించుకునే ఇంటిని గురించి ఇప్పటి నుంచే వెతకటం ప్రారంభం చేయడం మంచి ఆలోచనే. ఈ రోజు మీరుండే ఇంటిపై ఫోకస్ చేస్తూ దానిని కొత్తగా అలంకరించాలని మీరు ఆలోచిస్తూ ఉంటారు. పాత ఇంటిలోనే కాస్త కొత్త ఊపిరి నింపి పాత సీసాలో కొత్త పానీయంలాగా చేయాలి కనీసం అని. అయితే ముందుకు సాగిపోండి. ప్రస్తుతపు ఇంటికి ఒక కొత్త రూపాన్ని ఇవ్వండి. మిమ్మల్ని కూడా మీ ఇల్లు కాస్త వెచ్చదనంతోనూ కొత్తదనంతోనూ కళకళలాడుతూ కనపడేలాగా చేస్తుంది. సింహరాశి హెల్త్. మీ ఆరోగ్యాన్ని, దారుఢ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రశాంతంగా ఉండే ప్రదేశానికి వెళ్ళవలసిన చోటు మీకు అవసరం కాకపోవచ్చు.
ఈరోజు వ్యాయామం చేయడానికి కాస్త బద్ధకిస్తూ నిరుత్సాహంగా ఉంటారు మీరు. మీ దైనందిన కార్యక్రమాలలో కాస్త సాధ్యమే అయినప్పటికీ మొత్తం మీద ఉత్సాహాన్ని పోగొట్టుకోకుండా చూసుకోండి. ఆశావహమైన రేపటికి సిద్ధం కండి మళ్ళీ.
కన్యారాశి ఓవర్వ్యూ.
అధికారంలో ఉన్న వ్యక్తులతో ప్రస్తుతానికి ఏమీ వివాదాలు పెట్టుకోకండి. ముఖ్యంగా వారి వద్ద నుండి ఏమైనా అనుమతులు కావలసి ఉన్నప్పుడు ప్రభుత్వ శాఖలలో పనులు కావాలంటే పద్ధతులు చాలా కష్టతరంగా ఉండటం వలన మీరు చాలా ఓర్పును సహనాన్ని చూపించాల్సి ఉంటుంది. దీనివల్ల మీకే ప్రయోజనమని గుర్తించండి.
కన్యారాశి రొమాన్స్.
ప్రణయ పథంలో ఈరోజు ఒక అద్భుతమైన ప్రణయభరితమైన రోజుగా మీరు అనుకోవచ్చు. అలాగే మీ కలలో కనబడే ప్రణయ దేవత కోసం చూస్తూ మీ భాగస్వామి వద్ద నుండి మీ దైనందిన జీవితంలో మీరు అభిమానించగలిగే స్థాయిలో ఉండే ప్రేమగా ఉండాలని ఆశించే రోజుల్లో ఇది ఒక రోజు. చివరికి ఈ రోజు ఒక సాధారణమైన సగటుగా గడిచిపోయిన రోజుగా భావించినట్లయితే మీరు కోపదృష్టితో చూడడానికి ఏమీ ఆస్కారం లేదు, కారణం కూడా లేదు.
కన్యారాశి కెరియర్.
మీ ఉద్యోగ రంగంలో ఈరోజు మీరు అసహనంతో కంగారుగా ఆదుర్దాగా ఉండడం జరుగుతుంది. ఈరోజు మీరు కొంచెం అణిగమణిగి ఉండటం మంచిది. మీ పై అధికారులకు, మీ తోటి ఉద్యోగులకు ఏ విధమైన కోపం కలిగించకుండా. ప్రతి వాళ్ళ జీవితంలోనూ చెడు రోజులు కూడా ఉంటాయి. అయితే వాటిని ఎలా చక్కదిద్దుకోవాలనేదే అసలైన ముఖ్యమైన విషయం. సంయమనం, సాన్నిహిత్యం అనే విలువైన వాటిని పోగొట్టుకోవడం కంటే ఒక చిన్న వాగ్వివాదంలో నెగ్గుకు రావటం అంత విలువైనది కాదు, అంత అర్హత ఉన్నది కూడా కాదు అని మీరు గ్రహిస్తారు. అలాగే ఈరోజు మీరు ప్రశాంతంగానే ఉండండి.
కన్యారాశి ఫైనాన్స్.
కేవలం స్పెక్యులేషన్ మీదే ఆధారపడి ఉండే పథకాల నుండి ఆకర్షించబడకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీ వివేకాన్ని, తెలివితేటలను ఉపయోగించుకొని ఎంతకాలం వీలైతే అంతకాలం డబ్బు మీ దగ్గరే ఉంచుకోండి. ఇతరులు మీరు కష్టపడి సంపాదించిన సొమ్ము నుండి మిమ్మల్ని వేరు చేయాలని ప్రయత్నిస్తూ ఉండవచ్చు. అయితే మీరు వారికి చెప్పాల్సి ఉంటుంది ఖచ్చితంగా మీరు అంత తేలికగా, అంత తొందరగా వారి బుట్టలో పడే రకం కాదని. ఈ రోజు ఆర్థికంగా మీరు సంప్రదాయబద్ధంగా, పొదుపుగా, మితంగా ఉండవలసిన రోజు.
కన్యారాశి హెల్త్.
మీరు వాస్తవంగా చాలా ఫిట్గా ఉన్నట్లు ఫీల్ అవుతారు ఈరోజు. అందుచేత ఆరోగ్యం గురించి చెప్పవలసిన చేదు వార్త ఏమీ లేదు. ప్రస్తుత తరుణంలో మీ ఆరోగ్యం ఉన్నత స్థాయిలోనే ఉంది. కులాసాగా, ఆనందంగా, యథేచ్ఛగా సాగిపోతున్న మీ ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయండి. వాకింగ్ కోసం బయటకు వెళ్ళండి, లేకపోతే మీకు ఇష్టమైన ఆటలు ఏమైనా ఆడండి. మీ శక్తి స్థాయి ఈరోజు ఉన్నత దశలోనే ఉంది. మీ మనసు కూడా ఉర్రూతలూగుతోంది సంతోషంతో.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీకు జీవితంలో ఉపయోగపడే సలహాలనిచ్చే మీకంటే సీనియర్ ఒకరు మీకు తటస్థపడవచ్చు. మీరు ఆయన సలహాను కోరి ఉండకపోవచ్చు, కానీ అది మీకు చాలా ఉపయోగకారిగా, ఆశ్చర్యకరంగా, చేతికి ఉపయోగపడేదిగా కనిపిస్తుంది. అనుకోని ఈ దేవుడు లాంటి వ్యక్తికి మీరు ఎల్లకాలం రుణపడి ఉంటారు.
తులారాశి రొమాన్స్.
ఒకవేళ మీకోసం వివాహ నిశ్చితార్థం కానీ లేక వివాహం కానీ పెండింగ్లో ఉన్నట్లయితే అది నిర్ణయించబడి నిశ్చయించబడే రోజు ఇది.
ఈరోజు అటువంటి చర్చలకు చాలా మంచిది. అవి ఫలప్రదమవుతాయి ఈరోజు కనుక పూర్తి చేయగలిగితే ఆల్ the best.
tula rasi career.
ఈరోజు మీరు ఆశించిన దానికంటే మీరు ప్రారంభించిన ప్రాజెక్టు చాలా నెమ్మదిగా సాగుతున్నట్లు మీరు గమనిస్తారు. అయితే ముందుగా కొంత మందగమనంలో ఉన్న ఈ ప్రాజెక్టు ముందుకు సాగిపోతుంది. ఏమైనప్పటికీ మీరు మీ ముందు చూపుతో సాగిపోతూ ప్రగతిని సాధించడానికి చివరికి ఈ ప్రాజెక్టు గణనీయమైన పురోగతిని తెస్తుంది.
tula rasi ఫైనాన్స్.
అన్ని విధాలుగాను ఈరోజు మీకు లాభసాటి అయిన సౌభాగ్యవంతమైన రోజు. మీ ఆర్థిక పరిస్థితి చివరికి స్థిరంగా నిలదొక్కుని ఉండడంతో మీరు దానికి కృతజ్ఞులై ఉంటారు. మీరు లాటరీలో గెలిచి ఉండకపోవచ్చు, కానీ మీరు బిల్లులను కట్టడంలో ముందున్నారు. అయితే మీరు బాధపడవలసిన పని లేదు. ఆర్థికంగా మీ దృక్పథం, మీ ఆశయం పై స్థాయిలోనే ఉన్నాయి ప్రస్తుతం. మీరు మళ్ళీ ఇబ్బంది పడే అవసరం లేదు ప్రస్తుతానికి.
tula rasi హెల్త్.
ఈ రోజు జీర్ణానికి సంబంధించిన సమస్యలు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సింపుల్గా ఉండే ఆహారాన్నే తీసుకోవాలి మీరు. అలాగే మాంసాహారాన్ని పూర్తిగా వదిలేయాలి. ఆల్కహాల్ను, స్వీట్లను కూడా వదిలేయండి. ఇది మీకు కొంచెం కఠినం అనిపించవచ్చు, కానీ ఈరోజు చివరకు మీరెంత గొప్పగా హాయిగా ఫీల్ అవుతారో మీరే గమనించగలరు. వీటన్నింటితో పాటుగా స్థానికంగా ఉన్న జిమ్కు ఎందుకు వెళ్ళకూడదు? మీరు తప్పకుండా వెళ్ళండి.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
మీరు ప్రజ్ఞావంతులైన వారి గ్రూపులో ప్రకాశిస్తూ కొనియాడబడతారు. మీ సహోద్యోగులు, తోటి విద్యార్థులు మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తేస్తారు. వారు ఏమంటున్నది మీరు వినలేకపోయినా సరే మీరు తెలివితేటలు, లోకజ్ఞానం సంపాదించుకోవటంలో ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు.
వృశ్చిక రాశి రొమాన్స్.
మీరు ఒంటరిగా ఉంటే ఇతరులను కలవడానికి అనువైన వివిధ మార్గాలను కనిపెట్టడంలో ఆసక్తిని చూపిస్తున్నట్లు గ్రహిస్తారు. ఈరోజు ఆన్లైన్ అవకాశాలను, డేటింగ్ మరియు వివాహాలను కుదిర్చే వెబ్సైట్లతో సహా మీరు పరిశీలిస్తున్నారు. ఇవి మంచి ఆలోచనలే మీకు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ గురించి మీరేమి వివరాలు ఇస్తున్నారో అన్ని విషయంలో మీ వ్యక్తిగత సమాచారాన్ని అలాగే మీ వ్యక్తిగత కాంటాక్టు పరిచయాలను కాపాడుకోండి. చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండే వైఖరిని అవలంబించాలి మీరు.
వృశ్చిక రాశి కెరియర్.
మీరు ఈరోజు చేపట్టిన ఒక క్రొత్త ప్రయత్నానికి మీ పనిలో అనుకోని ఆటంకాలు ఒక్కసారిగా ఎదురైనట్లు ఫీల్ అవుతారు. మీరు పెద్ద పెద్ద కలలను కంటారు, కానీ వాటిని ఎలా సాకారం చేసుకోవాలో తెలియదు. అంచేత కాస్త నిరుత్సాహానికి లోనవుతారు. ఈరోజు మీరు పట్టుదలతో పనిచేయండి. మీ ఉత్సాహాన్ని కొనసాగనివ్వండి. అలాగే ఈ ప్రయాణం చివరి ఫలితాలు కూడా ప్రయాణమంత ముఖ్యమైనవే.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఈరోజు మీరు విలాసాలతో కులాసాగా గడపాలని చూస్తున్నారు. అందుచేత ఈరోజు విలాసవంతమైన దానిని ఏదైనా ఒక దానిని కొనాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది మంచి బ్రహ్మాండమైన టైము. ఒక వాహనం కొనాలని మీకున్న ఆసక్తికి అందుచేత డీలర్ దగ్గరికి పరిగెత్తడానికి సంకోచించకండి. అయితే మరీ అతిగా మీ పరిధులను మించిపోయి ప్రవర్తించవద్దు. మీ బ్యాంక్ అకౌంట్ను బద్దలు కొట్టేటట్లుగా. వాస్తవంగా మీరు మీరులాగానే ఉండండి, సింపుల్గా.
వృశ్చిక రాశి హెల్త్.
ఆరోగ్యపరంగా ఈరోజు మీకు చాలా మంచి అనువైన రోజు. మీ ఆరోగ్యం శారీరకంగాను భౌతికంగాను కూడా బాగుంటుంది. అలాగే మీలోని మానసిక భావావేశాలు కూడా మంచి ఆరోగ్యంగా స్థిరంగానే ఉన్నాయి. ప్రస్తుత తరుణంలో అయితే బద్ధకస్తులుగా ఉదాసీనంగా ఉండకండి. ఇటువంటి పుష్టికరమైన ఆరోగ్యకరమైన స్థితిలో ఉండాలంటే మీరు మంచి పౌష్టికాహారం తీసుకుంటూ క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ ఉండాలి. మీ ఆరోగ్యం ఎప్పుడూ ఇంత మంచిగా ఉండకపోవచ్చు. అందుచేత మంచి అలవాట్లను కొనసాగిస్తూ ఉండండి. ఇటువంటి మంచి కాలం కొన్నాళ్లైనా గడవనిచ్చేటట్లుగా.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు చాలా ముఖ్యమైనది. మీకు హడావిడిగా ఏ నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి, ఏదైనా చేయాల్సి వచ్చినప్పుడు ఏం చేయాలి అని ఆలోచించడానికి కొంత టైం తీసుకోండి. ప్రస్తుతం మీరు అధిక ఒత్తిడికి లోనైనట్లు గమనిస్తారు. కొద్ది రోజుల పాటు ఈ మాదిరి ఒత్తిళ్లు అవి ఏమీ కావని గమనిస్తారు కూడా.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామితో మీ సంబంధ బాంధవ్యాన్ని ఫిక్స్ చేయాలని చూసే మీ స్నేహితుడిని కనిపెట్టి చూస్తూ ఉండండి. అసలు ఉన్న విషయం మీకు మీ భాగస్వామికి మధ్య ఉన్నది, అంతేకాని మీ స్నేహితుడు దీంట్లో జోక్యం కలుగజేసుకోవాల్సిన పని లేదు. బయట నుండి వచ్చే పలుకుబడిని ప్రభావం మంచి నీటిని బురదమయం చేయవచ్చు. అందుచేత బయట వారి ప్రమేయాన్ని నియంత్రీకరించండి. మీ మనసులో మాటను స్పష్టంగా తెలియజేయండి. స్పష్టంగా మాట్లాడండి. మీరు క్షేమంగా ఉంటారు. You'll be fine.
ధనుర్రాశి కెరియర్.
ఇటీవలి కాలంలో మీరు ఉద్యోగాన్ని మారాలని చూస్తున్నారు, కానీ ఇంతవరకు ఏమీ కాలేదు. అయితే ఈరోజు మీ సహచరుడు కానీ లేక మీ సహోద్యోగి కానీ మీ ఆపన్నహస్తమును ఇవ్వవచ్చు. ఈ సహాయాన్ని స్వీకరించండి కృతజ్ఞతలతో, ఎందుకంటే మీరు ఎక్కడికి చేరుకోవాలనుకున్నారో అక్కడికి చేరుకుంటారు. ఉద్యోగ ద్వారాలను ఎప్పుడూ మూసివేయవద్దు.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈరోజు మీరు విపరీతంగా అనవసరమైన వృధా ఖర్చు చేసే అవకాశం ఉంది. మీరు కొన్న వాటితో అమితమైన ఆనందాన్ని పొందినా ఏమైనప్పటికీ మీలో ఉండే విలాసవంతమైన దర్జాలు తొందరలోనే మీ పర్సుకు చిల్లు పెట్టగలవు. మీరేమైనా డబ్బును ఆదా చేయగలిగితే నిజంగా మీరు సంతోషిస్తారు. ఇంకా ఏవేవో కలిగి ఉండాలని కోరికంటే.
ధనుర్రాశి హెల్త్.
ఈ మధ్యకాలంలో మీరు బరువును తగ్గించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటే మీ ఆహారపు అలవాట్ల నుండి మరియు మీ వ్యాయామ విధానం నుండి మీరు దారి తప్పిపోకూడదు. అందుకై తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అప్రమత్తంగా ఉండండి. ఈరోజు జిమ్కు బదులుగా ఐస్ క్రీమ్ వైపు పరిగెట్టాలని మీరు చాలా టెంప్ట్ చేయబడతారు, కానీ మీరు ఆ పనిని చేసినట్లయితే తర్వాత చాలా విచారిస్తారు. తప్పకుండా మీరు సరైన మార్గంలో పయనించేలాగా చూసుకోండి. రాబోయే రోజులలో కలిగే అభివృద్ధిని చూసి మీరు తప్పకుండా మోటివేట్ అవుతారు.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఇంట్లో నవ్వులు కేరింతాలతో హోరుగా జోరుగా ఉంటుంది.
మీరు కుటుంబ సభ్యుల మధ్య మరియు స్నేహితుల మధ్య ఎంజాయ్ చేస్తూ ఉంటే విదేశాల నుండి అతిథులు రావచ్చనే సూచనలు కనిపిస్తున్నాయి. అందుచేత ఎక్స్ట్రా టేకు ఏర్పాట్లు చేసి పెట్టే విధంగా సిద్ధంగా ఉండండి.
మకర రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ భాగస్వామితో మీరు కొంచెం వెనుకబడి ఉన్నట్లు, అలాగే మీ బాంధవ్యం కూడా చాలా చప్పబడిపోయిందని ఫీల్ అవుతారు. మీరు చెయ్యని వాటిపై వారు మీపై తీర్పునిస్తూ ఉంటారని లేక మిమ్మల్ని అనుమానిస్తున్నారని మీరు ఫీల్ అవుతారు. మీ భాగస్వామి దీని గురించి మీకేమీ చెప్పకపోయినా ఈ విషయాన్ని మీరే లేవనెత్తి ఆమెతో చర్చించండి. మీపై అనుమానాన్ని నివృత్తి చేసుకోవడానికి మొదట్లో ఇది కొంచెం ఇబ్బందికరంగా కనిపించవచ్చు మీకు, కానీ చివరికి మీ బాంధవ్యాలలో అది మిమ్మల్ని సరైన దారిలోకి తీసుకొస్తుంది. తొందరలోనే మిమ్మల్ని సంతోషపరుస్తుంది కూడా.
మకర రాశి కెరియర్.
ఈరోజు మీరు ధైర్య సాహసాలతో కూడుకుని ఉండే స్వభావం, ఏ రిస్కులనైనా సరే తీసుకునగలిగే సంసిద్ధత వృత్తిపరంగా అభివృద్ధిని సాధించడానికి తోడ్పడతాయి. విదేశాలలో పనిచేసే ఉద్యోగ అవకాశం కూడా ఉన్నట్లు సూచనలు కనిపిస్తున్నాయి. మీ ఉద్యోగంలో ఈ మార్పు వృత్తిపరంగా విజయాన్ని సాధించడానికి వీలు కలిగిస్తుంది. మీ లక్ష్యాలను నెరవేర్చుకోవడం కోసం ఒత్తిడి కలిగి ఉండే పరిస్థితులను, సంఘటనలను హ్యాండిల్ చేయడం కోసం మీ సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకోండి.
మకర రాశి ఫైనాన్స్.
చాలా కాలంగా మీరు ఆస్తిని అమ్మాలని ప్రయత్నిస్తూ ఉంటే ఈ రోజు ఈ దిశగా కాస్త చలనం కనిపిస్తుంది మీకు. ఆస్తికి సంబంధించిన తగాదాలు ఏమైనా ఉంటే ఇటువంటి వ్యవహారం ఈరోజు పరిష్కారం అవుతుంది. ఇది ఒక మంచి ఆహ్వానింపదగ్గ మార్పు. దీని పురోగతి ఫలవంతం అవటానికి చాలా కాలం పట్టినప్పటికీ ఏమైనప్పటికీ ఈ వ్యవహారాన్ని ముగించడానికి ఈ రోజు దీనిని పరిష్కరించండి చివరిసారిగా, ఎందుకంటే ఇటువంటివి చాలా టైం తీసుకునేవి కాబట్టి.
మకర రాశి హెల్త్.
ఈ రోజు అంతం లేకుండా బాధిస్తూ ఉండే అనారోగ్యంతో మీరు బాధపడుతూ ఉంటారు. వాతావరణ ప్రభావం వల్ల మీ గురించి మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు కూడా ఆందోళన చెందుతున్నట్లు గమనిస్తారు. మీరు వారికి ధైర్యం చెప్పి మీరు ఏదో కొద్దిపాటి ఇబ్బందితో బాధపడుతున్నట్లు వారికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తారు. అయినప్పటికీ వారు మీ గురించి ఆందోళన చెందుతూనే ఉంటారు. మీరు డాక్టర్ని కలవలసిన రోజు ఇది. కనీసం మీకోసం కాకపోయినా మీకోసం ఆరాటపడుతున్న వారందరి కోసం.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఒక తీర్థయాత్రకు బయలుదేరి వెళ్లాలనుకుంటున్నారు. ఇలాంటి యాత్రలపై మీకు మక్కువ ఎక్కువ, ఆసక్తి మెండుగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఆధ్యాత్మికత వైపు అభిలాషను, ఆసక్తిని చూపిస్తున్నారు. ఇటువంటి ధార్మిక కార్యక్రమాలతోనూ వ్యవహారాలతోనూ విశేషంగా పాల్గొంటే ముక్తి, రక్తి కలుగుతాయని గమనించండి.
కుంభరాశి రొమాన్స్.
మీ సంబంధ బాంధవ్యాలలో ప్రణయం లోపించడం వల్ల ఈ రోజు వ్యవహారం అంతా చప్పగా నిస్సత్తువుగా ఉంటుంది. దీంట్లో ఏదైనా క్రొత్త ఊపిరిని పోయటానికి మీరు ఏదైనా సృజనాత్మకమైనది ఒకటి చేయవలసి ఉంటుంది. కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతనే మీరు చొరవతో ఏ చర్య తీసుకున్నా, లేకపోతే అది తిరిగి మీకే తగులుతుంది.
కుంభరాశి కెరియర్.
పనికి సంబంధించిన ప్రయాణం చేసే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇది అనువైన టైము మీకు ఆ విధంగా చేయడానికి, ఎందుకంటే ప్రతిదీ కూడా సాఫీగా ఇబ్బంది లేకుండా సాగిపోతుంది. సమాచారాన్ని సేకరించడానికి, దానిని సద్వినియోగం చేసుకోవటం, అలాగే మీకు మంచి ఛాయిస్ అన్నింటినీ వీలయ్యేటట్లుగా చేసుకోండి.
కుంభరాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ అదృష్టం చాలా ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. అందుచేత మీరు అనుకోని విధంగా బహుమతులను కానీ డబ్బును కానీ అందుకోవచ్చు. ఈ రోజు మీరు జూదం ఆడినా లేక లాటరీలో పాల్గొన్నా ఇది మీకు బ్రహ్మాండమైన రోజు. అయితే దీన్ని చూసి మీరు మీ ఉద్యోగాన్ని వదులుకోకండి. దీర్ఘకాలపు మీ వ్యూహాలను అలాగే కొనసాగించండి.
కుంభరాశి హెల్త్.
ఈరోజు మీకు ఒక బ్రేక్ తీసుకోవాల్సిన రోజు. కాస్త నిద్రలోకి ఒరిగిపోండి, ఒక మూవీ చూడండి, మీ స్నేహితులతో ఫోన్లో మాట్లాడండి, లేకపోతే ఒక మెసేజ్ని అందుకోండి. అవసరమైన దానికంటే ఎక్కువగా కష్టపడకండి. మీ మైండ్ను, శరీరాన్ని కాస్త రిలాక్స్ అవనిచ్చే ఈరోజు ఇది. అలసటతో, ఒత్తిడితో పోగొట్టుకున్న బలాన్ని, మానసిక స్థైర్యాన్ని తిరిగి పొందటానికి వీలుగా అతి తక్కువగా ప్రవర్తిస్తూ ఈ రోజంతా హాయిగా గడిపేయండి.
meena rasi ఓవర్వ్యూ.
ఈరోజు మీ సమీప బంధువులు, స్నేహితులు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు వారి సహాయాన్ని కోరుతున్నట్లయితే మీ మిత్రుల నుండి, మీ కుటుంబ సభ్యుల నుండి అందే సహాయ సహకారాలను పూర్తిగా ఉపయోగించుకోవలసిన అవసరం ఉంది. వారు అందించే సహాయ సహకారాలు మీకెంత విలువైనవో మీకు అర్థమవుతుంది.
meena rasi రొమాన్స్.
మిమ్మల్ని ప్రస్తుతం ఒక క్రొత్త కోణంలోంచి చూసే వ్యక్తికి మీరు చాలా అందంగా కనిపిస్తూ ఉండవచ్చు. ఈ క్రొత్త భాగస్వామ్యంలో చిరకాలం ఉండే అనుబంధానికి కావలసిన లక్షణాలు అన్నీ ఉన్నాయి. అయితే ఈ వ్యక్తి మీలాగే అంకిత భావంతో ఉన్నాడా అని చూసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రొత్తగా కనుగొన్న ఆకర్షణ కొంతకాలం పాటు మీ స్నేహితుడిగా ఉన్న వ్యక్తి నుండి వస్తుంటే అప్పుడు మీరు దీనిని పనికి వచ్చేటట్లు చేయగలరు.
meena rasi కెరియర్.
టూర్ మరియు ట్రావెల్ పరిశ్రమలో ఉంటూ తరచూ ప్రయాణాలు చేస్తుండేవారు పనికి సంబంధించిన ప్రయాణాలలో చాలా బిజీగా ఉంటున్నట్లు గమనిస్తారు. ఈ ప్రయాణాలు కాస్త అలసటను కలిగించినా ఫలప్రదమవుతాయి. ఎంజాయ్ చేయండి. దీర్ఘకాలంలో ఇవి మీకు లాభదాయకమైనటువంటివి. మీరు ఒక ట్రావెల్ ఏజెంట్ అయినట్లయితే క్లయింట్ల దగ్గర నుండి మీకు రిక్వెస్ట్లు వస్తాయి వారి రాబోయే ప్రయాణాల కోసం. మీరు కష్టపడి చేస్తున్న పనిని మీ సహచరులు, మీ పై అధికారులు గమనిస్తూనే ఉన్నారు. మీరు పడ్డ కష్టానికి, శ్రమకు గుర్తింపుగా ఈరోజు మీకు పెంచబడిన జీతాన్ని అందుకోవచ్చు మీరు.
meena rasi ఫైనాన్స్.
ఆర్థిక భవిష్యత్తుకు ప్రణాళికలను రచించవలసిన రోజు ఇది. బడ్జెట్ను కాస్త బయటకు తీసి మీ ఆశయాలను, లక్ష్యాలను ఖరారు చేసుకోండి. అలాగే వాటిని సాధించడానికి ఎంత సొమ్ము అవసరమవుతుందన్న విషయాన్ని గురించి కూడా ఆలోచన చేయండి.
meena rasi హెల్త్.
ఈరోజు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా హాయిగా ఆరోగ్యంగా ఉన్నట్లు ఫీల్ అవుతారు మీరు. అందుచేత మీరు బయటకు వెళ్ళి వ్యాయామం చేయకపోవటానికి కారణాలేమీ కనబడటం లేదు. మీ వ్యాయామ విధానం, మీరు తీసుకునే ఆహారం మీ బరువుకు, మీ ఫిట్నెస్కు అనుగుణంగా ఉండేట్లు చూసుకోండి. మీ ఆరోగ్య విషయంలో ఉదాసీనంగా ఉండకండి. మీరు పోగొట్టుకున్న బరువును తిరిగి సులువుగానే సంపాదించుకోవచ్చు.